ఘనంగా రాయుడుపాలెంలో మహా అన్న సత్పరణ పిల్లి సత్యబాబు ఆధ్వర్యంలో ఘనంగా కాకినాడ రూరల్ మండలం రమణీయపేట గ్రామం రాయుడువారిపాలెంలో మహా అన్న సత్పరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా విత్తనాలు రవణ విత్తనాల అప్పారావులు మాట్లాడుతూ యుగాలుగా శ్రీరామ సంజీవ రామాయణంలో వినాయక మహోత్సవంలో ఘనంగా నిర్వహిస్తామని, అందులో భాగంగానే మా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద నిర్వహించడం జరిగిందని, సుమారు 3000 మంది కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు శ్రీనివాస రాయుడు, సూర్యబాబు, రాయుడు శ్రీను, తాతారావు, మేడిశెట్టి రాజేష్, కూడిపూడి శ్రీనివాస్, గుబ్బల సత్యబాబు, పాలిక రమణ, రాయుడు ప్రసాద్, గోపిరాయుడు గ్రామస్తులు పాల్గొన్నారు.
హలో, అందరికీ నమస్కారం. ఈ గణపతి నవరాత్రులకి మేము అన్నదానం చేయవలసింది ప్రత్యేకంగా 3000 మందికి చేస్తాం. ఈ బీసీ సంఘం సంబంధించింది ఇదంతా. రెండోది ఎవరు ఉండరు, బీసీ వాళ్ళే. ఇది బీసీ పేట మాట.
రాయుడువారిపాలెం గణపతి నవరాత్రులు ముగింపు సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ఇది ప్రజల అందరి కోరిక మీద అందరూ చందాలు వేసుకుని మొత్తం ఈ అన్నదానానికి 3000 మంది వరకు వస్తారని వాళ్ళందరికీ కూడా సంతృప్తిపరిచి అన్నదానం చేసి అన్నదానాన్ని సక్రమంగా జయప్రదం చేస్తామండి. అందరూ కూడా కమిటీగా ఏర్పడి అందరూ కూడా కమిటీ అన్నది ఏమి లేదండి, అందరూ కూడా చేస్తామండి సేవా కార్యక్రమం. విత్తనాలు రమణ, రాయుడివారిపాలెం అండి.